శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం జనిపల్లి శ్రీనివాస్ కోడికత్తి శ్రీను కు బెయిల్ మంజూరు చేయాలి దళిత సంఘాల ఐక్యవేదిక వినతి. కోడి కత్తి కేసు శ్రీను నిరాహార దీక్షపై అధికారులు హెల్త్ బులిటెన్ విడుదల చేయాలి అంటూ డిమాండ్. 3 రోజులుగా శ్రీను ఆమరణ దీక్షలో ఉన్నాడు ఆని విదసం ఐక్యవేదిక సభ్యులు నర్సీపట్నం పెద్ద బొడ్డేపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా. దీన్ని పక్కదారి పట్టిస్తూ శ్రీను దీక్షలో లేడు అని జైలు అధికారులు తప్పుడు ప్రకటన చేస్తున్నారు అంటూ ఆరోపిస్తున్న దళిత సంఘాల ఐక్యవేదిక నేతలు. జనిపల్లి శ్రీనివాస్ కోడికత్తి శ్రీను కు బెయిల్ మంజూరు చేయాలి దళిత సంఘాల ఐక్యవేదిక నేతలు నర్సీపట్నం పెద్ద బొడ్డేపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విదసం ఐక్య వేదిక నేతలు మాట్లాడుతూ ఎస్ఆర్ వేమన ములాఖాత్ కోరితే జైలు అధికారులు నిరాకరించారు. ఎందుకు ఇవ్వరు ఆని నిలదీస్తే పొంతనలేని సమాధానం చెప్పి తప్పించుకున్నారు. చివరకు మీడియా ద్వారా ఈ కుట్రను బట్టబయలు చేయడంతో శ్రీను దీక్షలో ఉన్నారు అని జైలు అధికారులు మీడియా ద్వారా ప్రకటించక తప్పలేదన్నారు. విదసం ఐక్యవేదిక నాయకత్వం ముఖ్యంగా కన్వీనర్ బూసి వెంకటరావు మిలిటెంట్ పోరాటతత్వం, ప్రభుత్వ కుట్రపై ఉద్యమ ఒత్తిడిలో పదునైన వ్యూహం వల్ల కోడి కత్తి కేసులో శ్రీను నిరాహార దీక్ష బయటపెట్టగలిగామని, అతనికి రాష్ట్ర వ్యాపితంగా మద్దతు కూడగట్టగలిగామని తెలిపారు. శ్రీను తల్లి సావిత్రమ్మ, అన్న సుబ్బరాజు దీక్షను అర్ధరాత్రి ప్రభుత్వము భగ్నం చేసిందని, జైల్లో శ్రీను దీక్ష కొనసాగుతుందన్నారు. పేద దళిత బిడ్డ ప్రాణాలకు తెగించి చేస్తున్న ఆమరణ దీక్షకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మద్దతు ఇవ్వాలని విదసం ఐక్యవేదిక విజ్ఞప్తి చేస్తూ ముఖ్యమంత్రి ఉదార స్వభావంతో జనిపల్లి శ్రీనివాస్ బెయిల్కి సహకరించి దళితుల మనసుల్లో సుస్థిరంగా ఉండేలా చూసుకోవాలి విదసం ఐక్యవేదిక విజ్ఞప్తి చేశారు. విదసం ఐక్యవేదిక విదసం రాష్ట్ర సహాయ convener Narsipatnam zone incharge V Francis, chief adviser L Ellaji, teachers union నాయకులు Kunchamurali, Vempati Talupulu, Nalli Kalyanam, Kidari Malleswararao, president CH Govinda, vice presidents Pulagujjula Prabhudas, Jallara Parao, Jallari Nookaraju, Kalla Chandrarao, committee members Kuparala Deepak, Thotada Gangaraju, Jalluri Raju, Janipalli Chanti, అధిక సంఖ్యలో కార్యవర్ల సభ్యులు, వివిధ దళిత సంఘాల ఐక్యవేదిక సభ్యులు పాల్గొన్నారు.
చేస్తున్న జనపల్లి శ్రీనుకి న్యాయం జరగాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రావాలి.
కోడికత్తి శ్రీనికి బెయిల్ మంజూరు చేయాలి. జై భీమ్! జై భీమ్! విదసం ఐక్య వేదిక వర్ధిల్లాలి. విదసం ఐక్య వేదిక వర్ధిల్లాలి. శ్రీనికి న్యాయం జరగాలి. కోడికత్తి శ్రీనికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. జనిపల్లి శ్రీనికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. కోడికత్తి శ్రీనికి బెయిల్ వచ్చే వరకు పోరాటం చేస్తాం.
దళితుల విషయంలో ముఖ్యమంత్రి తన వైఖరి మార్చుకోవాలి. దళితుల విషయంలో ముఖ్యమంత్రి తన వైఖరి మార్చుకోవాలి.
నర్సీపట్నం డివిజను విదసం ఐక్యవేదిక ఈరోజు నర్సీపట్నం బొడ్డుపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన దీక్ష చేస్తూ ఉన్నాము. ఎందుకనంటే 18వ తేదీ నుండి కోడికత్తి శ్రీని అలియాస్ జనిపల్లి శ్రీని అనేటువంటి వ్యక్తి ఏ విధంగా జైల్లో ఉన్నాడో ప్రజలందరూ తెలుసు. మరి అతను బెయిల్ మంజూరు చేయాలని 18వ తేదీ నుండి విశాఖపట్నం సెంట్రల్ జైల్లో నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. మరి అతను నిరాహార దీక్ష చేస్తూ ఉంటే జైలు అధికారులు ఎటువంటి నిరాహార దీక్ష చేయలేదని మాకు బయటికి చెప్పడం జరిగింది. నిన్న విదసం ఐక్యవేదిక నాయకులు మరి మా కన్వీనరు బూసి వెంకటరావు గారు తదితర వ్యక్తులు బృందం అంతా వెళ్ళి పోరాటం చేస్తే రాత్రి 11 గంటలకి అతను నిరాహార దీక్ష చేస్తున్నట్టు ఒప్పుకున్నారు. అంటే దళితులకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మరి ఈ ప్రభుత్వాలు ఏమనాలి ఈ ప్రభుత్వాలని ఈ సందర్భంగా విదసం ఐక్యవేదిక ప్రశ్నిస్తుంది. అందుకని జలిపల్లి శ్రీను పేదవాడు, దళిత బిడ్డ, అతనికి బెయిల్ మంజూరు చేసేలాగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కోర్టుకు హాజరయ్యి మరి సహకరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. మరి అతనికి బెయిల్ మంజూరు అయ్యేంత వరకు తల్లిగారు వాళ్ళ అన్నయ్య గారు అక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. జైల్లో జనిపల్లి శ్రీ నిరాహార దీక్ష చేస్తున్నారు. విదస ఐక్యవేదిక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డివిజన్లో కూడా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీనికి తక్షణమే న్యాయం జరిపించాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఓసి వచ్చి స్వయంగా కోర్టుకు వచ్చి చెప్పడం కానీ, లేకపోతే ఎన్ఓసి ఇవ్వడం కానీ ఏదైనా చేసి అర్జెంటుగా ఎంతో మందికి నేను దళితుల పక్షపాతం అని చెప్పి చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో తన తాలూకు నిజాయితీ నిరూపించుకోవాలని, జైల్లో నిరాహార దీక్ష ఉన్నటువంటి శ్రీనివాస్కి ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితి బయటకు బులెటిన్ ద్వారా తెలియపరచడం జైలు గారిని కోరుతూ మేము ఈ కార్యక్రమాన్ని ఈ మాకు సరైన న్యాయం జరగలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేయడానికి విదసం ఐక్యత తరఫున మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నర్సీపట్నం డివిజను విదసం ఐక్యవేదిక తరఫున ఇక్కడ పెదబొడ్డేపల్లి
నాలుగు రోడ్ల కూడలందు జనిపల్లి శ్రీనివాస్ మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి అతనికి సంఘీభావం తెలియజేయడం కొరకు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి జనిపల్లి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి అలియాస్ కోడికత్తి శ్రీను మరి సెంట్రల్ జైల్లో నిరాహార దీక్ష చేస్తున్న సంగతి తెలిసిన విషయమే. కానీ ఆ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి విషయాన్ని చాలా పోలీసులు చాలా గోప్యంగా ఉంచారు. అంటే దీని అర్థం మరి ప్రభుత్వ ఒత్తిడా లేకపోతే మరి ఎవరు ఒత్తిడి అనేటువంటి విషయం ఇది మాకు తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఆ సెంట్రల్ జైల్లో నిరాహార దీక్ష చేస్తున్న, ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి జనిపల్లి శ్రీనివాస్ తాలూకా ఆరోగ్యం ఎలాగుందో కూడా మరి పోలీసులు మరి బులెటిన్, హెల్త్ బులెటిన్ కూడా వెంటనే విడుదల చేయాలి. అతని ఆరోగ్య పరిస్థితులన్నింటినీ కూడా వెంటనే సమీక్షించాలి. అతన్ని వెంటనే బెయిల్ మంజూరు అయ్యేలాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఏ ఎన్ఐఏ ఇచ్చినటువంటి రిపోర్ట్ కావాలని ముఖ్యమంత్రి గారు కోరారో మరి ఎన్ఐఏ ఇచ్చినటువంటి ఆ రిపోర్టు రావడం జరిగింది. అందులో కూడా ఏ విధమైనటువంటి విద్రోహ శక్తులు దీనిలో లేవనేటువంటి విషయాన్ని అక్కడ బట్టబయలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కోడికత్తి శ్రీను విషయంలో మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు జాప్యం చేస్తున్నారో మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చిన్న చిన్న ఓన్లీ 307 చిన్న సెక్షన్ ప్రకారంగా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద నేరాల మీద అనగా ఇప్పుడు మనం ఎమ్మెల్సీ అనంతబాబుని మనం చూస్తే మరి చంపేసి డోర్ డెలివరీ చేసినప్పుడు కూడా అతనికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అలాగే దళితుల మీద అన్యాయం చేసినా మరి చంపేసినా లేదంటే శిరోమండలం కేసులు జరిగినా వారిని కూడా బెయిల్ మంజూరు చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద నేరాలు ఘోరాలు చేసినటువంటి వారు కూడా మరి 10-15 రోజుల్లో నెల 2 నెలల వ్యవధిలో బెయిల్ సంపాదించి బయట తిరుగుతూ ఉన్నారు. మరి 5 సంవత్సరాలైనా జనిపల్లి శ్రీనివాస్కి మరి బెయిల్ మంజూరు కాకపోవడంలో మరి ఇది ప్రభుత్వ కుట్ర లేకపోతే అధికారుల కుట్ర ఏదనేటువంటి విషయాన్ని దీన్ని బట్టబయలు చేయాలి. మరి ఏదేమైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి స్వయంగా కోర్టుకైనా వచ్చి సాక్ష్యం చెప్పాలి, లేదా ఎన్ఓసీ అయినా సరే ఇచ్చి జనిపల్లి శ్రీనివాస్కి బెయిల్ మంజూరు అయ్యేటట్టుగా సహకరించాలి. ఎక్కడో విజయవాడ స్వరాజ్ మైదానంలో 125 అడుగుల విగ్రహం పెట్టినంత మాత్రాన దళితుల మీద ప్రేమ ఉన్నదని మేము అనుకోవట్లేదు. మరి ఒక దళితుడు 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతుంటే కనీసం చూడనటువంటి ప్రభుత్వాలు కానీ చూడనటువంటి అధికారులు కానీ ఎంత పెద్ద విగ్రహాలు పెట్టినా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. మరి కేవలం అవి విగ్రహానికే తప్ప మరి దేనికి పనికిరావు. కాబట్టి దయచేసి మరి ముఖ్యమంత్రి గారు జనిపల్లి శ్రీనివాస్ విషయంలో ఉదార స్వభావాన్ని వ్యవహరించి అతనికి బెయిల్ మంజూరు చేయటానికి ఎన్ఓసీ అయినా ఇవ్వాలి, లేదంటే స్వయంగా కోర్టుకు వచ్చి హాజరయ్యి మరి చట్టాలనైనా సరే గౌరవించాలని ఈ సందర్భంగా మరి విదసం ఐక్యవేదిక జోనల్ కమిటీ తరపున మేము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.